అంశము ఏంటి అన్నప్పుడు జ్ఞానవంతురాలువా మూఢురాలువా అనే ఒక చిన్న అంశాన్ని బైబిల్లో నుండి మనమందరం కూడా ఆలోచన చేద్దాము. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో జ్ఞానం గురించి చాలా సందర్భాలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. కాబట్టి ఒక పురుషుడు కావచ్చు, ఒక స్త్రీ కావచ్చు, కుటుంబాన్ని కట్టుకోవాలి అంటే ఏ జ్ఞానం ఉండాలి అంటే దేవుని జ్ఞానం ఉండాలి. ఏ జ్ఞానం ఉండాలమ్మా? దేవుని జ్ఞానం ఉండాలి. ఎందుకంటే జ్ఞానంలో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. లోక సంబంధమైన జ్ఞానం ఉంది, అలాగే దేవుని సంబంధమైన జ్ఞానం, పైనుండి వచ్చిన జ్ఞానము ఉంది. కాబట్టి మరి ఈరోజు మనం చూడగలిగితే దేవుడు మనకు ఏం చెప్పాలనుకుంటున్నాడో, ఏం మాట్లాడాలనుకుంటున్నాడో మనమందరం కూడా బైబిల్ గ్రంథంలోనికి వెళ్ళి ఆలోచన చేద్దాము. ముందుగా ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయము, అందరం కూడా దయచేసి ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. ఐదవ ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం. చదవండి.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొను.
నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకొనుము అంటున్నాడు. దేవుని మందిరము అంటే అమ్మ, దేవుని మందిరము అంటే, దేవుని మందిరము అనగానే ఏంటంటే సంఘము, చర్చ్. మనము పిలుస్తున్న చర్చ్ కావచ్చు, సంఘము కావచ్చు, లేదంటే దేవుని రాజ్యము. అంటే దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అంటున్నాడు. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అంటున్నాడు. ఇప్పుడు కూడా మనం ఆలోచన చేయగలిగితే మన ఇంటి దగ్గర ఏ ప్రవర్తన ఉంటుందో సమాజంలో అదే ప్రవర్తన ఉండాలి. సమాజంలో ఏ ప్రవర్తన అయితే ఉంటుందో సంఘములో కూడా అదే ప్రవర్తన ఉండాలి. ఇప్పుడు మందిరానికి వచ్చినప్పుడు ఒకలాగా, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఒకలాగా, పది మంది మధ్యలో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటే అది మన కరెక్ట్ ప్రవర్తన కాదు. అవునా కదా? అది మన యథార్థమైన ప్రవర్తన కాదు. అంటే ఎక్కడ ఉన్నా, మందిరంలో ఉన్నా, ఇంటి దగ్గర ఉన్నా, కుటుంబంలో ఉన్నా, సమాజంలో ఉన్నా మీ ప్రవర్తన, మీ మాట తీరు, మీ అన్ని కూడా నడవడి అంతా కూడా ఒకే విధంగా ఉండాలి, ఒకే విధంగా ఉండాలి. కానీ అందుకే అంటున్నాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త, సంఘములో మన ప్రవర్తన జాగ్రత్త అని మరి ఆ ప్రసంగి గారు హెచ్చరిస్తున్నారు. మరి ఎలా మన ప్రవర్తన ఎలా జాగ్రత్తగా ఉంచుకుంటాము, ఎప్పుడు జాగ్రత్తగా ఉంచుకుంటాము అన్నప్పుడు అండి, బైబిల్ గ్రంథంలో లూకా సువార్త, దయచేసి అందరం కూడా లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము దయచేసి పదిహేనవ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము.
మంచి నేలయందు విత్తనమును పోలిన
పదిహేనవ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము.
మంచి నేలయందు విత్తనమును పోలిన వారెవరనగా,
మంచి నేలను నుండు విత్తనమును పోలిన వారు ఎవరనగా యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యము విని దాన్ని అవలంబించి ఓపికతో ఫలించువారు.
యోగ్యమైన మంచి వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు.
అంటే మందిరానికి వచ్చిన తర్వాత ఎలా మనం వాక్యాన్ని వినాలో చెబుతున్నాడు. యోగ్యమైన మంచి మనస్సుతో మనం దేవుని వాక్యాన్ని వినాలి అంటున్నాడు. ఎలాంటి మనసుతో వినాలటమ్మా? యోగ్యమైన మంచి మనస్సుతో. ఎందుకంటే అక్కడ నాలుగు రకాల మరి విత్తనాల గురించి మనం చూసుకుంటాం. మొదటిదేమో త్రోవ పక్కన పడిన విత్తనాలు, అంతేనమ్మా. రెండవది రాతి నేలను పడిన విత్తనాలు, మూడవది ముండ్ల పొదలో పడిన విత్తనాలు, నాలుగవది మంచి నేలన పడిన విత్తనాలు. మంచి నేలన పడిన విత్తనాలు. నేల అంటే మన హృదయము, మన మనస్సు. విత్తనములు అంటే దేవుని వాక్యము, దేవుని వాక్యము. కాబట్టి ఈ విత్తనాలు ఎక్కడ పడాలి అంటే మంచి నేలన పడిన విత్తనముల వలె, అంటే యోగ్యమైన మంచి మనస్సుతో దేవుని వాక్యాన్ని మనం వినాలి అంటారు. అలా మీరు వింటే మీరు ఎలా ఫలిస్తారట? ఎలా ఫలిస్తారట? యోగ్యమైన మంచి ఆ మనస్సుతో వాక్యమును విని దాన్ని అవలంబించి ఓపికతో ఫలించువారు.
దానిని అవలంబించి ఓపికతో
అంటే మీరు ఫలించాలి. ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫలించాలి అంటే అంటే ఎలా మనం వాక్యాన్ని వినాలి అంటే యోగ్యమైన మంచి మనస్సుతో, యోగ్యమైన మంచి మనస్సుతో మీరు వాక్యం వింటే మీరు ఖచ్చితంగా మీరు ఓపికతో ఫలిస్తారు, ఓపికతో మీరు ఫలిస్తారు అంటున్నాడు. అక్కడ రాతి నేలలో పడిన విత్తనాలు కొంతకాలానికే అవి ఏమైపోయామా? అవి అవి లేకుండా పోయాయి. అలాగే ముళ్ళ పొట్టిన పనుల విత్తనాలు కానివ్వండి, త్రోవ పక్కన పడిన విత్తనాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏవి ఫలించలేదు. కానీ యోగ్యమైన మంచి మనసుతో ఎవరైతే దేవుని మందిరానికి వచ్చి వాక్యాన్ని వింటున్నారో వాళ్ళు ఓర్పుతో ఫలిస్తారు, ఓర్పుతో ఫలిస్తారు, సహనముతో ఫలిస్తారు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తారు. అందుకే ఇస్సాకు గురించి ఒక మాట రాయబడింది. ఏమని రాయబడింది అంటే అంచెలంచెలుగా అతడు ఆశీర్వదించబడ్డాడట. ఎవరమ్మా? ఇస్సాకు అంచెలంచెలుగా, అంచెలంచెలుగా, అంచెలంచెలుగా ఆశీర్వదించబడ్డాడు. అలాగే మనము కూడా ఓర్పుతో, సహనముతో మనము కూడా ఫలిస్తాము, ఫలిస్తాము అంటున్నాడు. కాబట్టి ఎలా ఆ మందిరానికి వచ్చినప్పుడు ఈ మనసుతో మన వాక్యం వింటే ఫలిస్తాము అని చెబుతున్నాడు. అయితే మన అంశం ఏంటన్నప్పుడు మన అంశం ఏంటన్నప్పుడు జ్ఞానవంతురాలువా మూఢురాలువా అనే దాని రిఫరెన్స్ ఎక్కడ ఉంటుందంటే మీ అందరికీ తెలుసు. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము మొదటి వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
జ్ఞానవంతురాలు ఇల్లు కట్టును.
మొదటి వచనం, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును.
తన ఇల్లు మూడురాలు
ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే జ్ఞానవంతురాలు కనబడుతుంది, రెండవది మూడురాలు కనబడుతుంది. జ్ఞానవంతురాలు, మూడురాలు, జ్ఞానవంతురాలు, మూడురాలు కనబడుతుంది. ఇంతకీ ఎవరు జ్ఞానవంతురాలు? అమ్మ జ్ఞానవంతురాలు అంటే ఎవరు? మూడురాలు అంటే ఎవరు? ఇల్లు కట్టుకునేవారు జ్ఞానవంతురాలు. మూడురాలు తన చేతులారా తన ఇల్లును ఊడబెరుకుంది. ఇంతకు మూడు రాళ్ళు అంటే మీనింగ్ ఏంటి? మూడు రాళ్ళు అంటే మీనింగ్ ఏంటి? మూడు రాళ్ళు అంటే మూడు రాళ్ళు అంటే నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని వాదించేటోళ్ళు. ఇక మూడులు అంటాం కదమ్మా, ఇక మనం చెప్పింది వాళ్ళు చెప్పిందే రైట్, వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనమాట. అందుకే మూడు రాళ్ళు తన చేతులారా తన ఇల్లును ఊడబెరుకును అంటున్నాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, జ్ఞానం ఒక కుటుంబంలో భార్యకే జ్ఞానం ఉండాలా, భర్త కూడా జ్ఞానం ఉండాలా? భర్తకు అవసరం లేదమ్మా జ్ఞానం? చెప్పండి అమ్మా. ఇక్కడ ఏమన్నాడు? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అన్నాడు. మరి భర్తకు ఉండాలా వద్దా జ్ఞానం? అమ్మా ఇద్దరికి ఏముండాలమ్మా? భర్తకు ఉండాలి, భార్యకు ఉండాలి. మరి ఇక్కడ లేదు కదా, ఎక్కడుంది? ఎక్కడుందమ్మా భర్త జ్ఞానం ఉండాలని ఎక్కడుందమ్మా? పేతురు పత్రిక, దయచేసి అందరూ కూడా మొదటి పేతురు పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము ఏడో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
అటువలే స్త్రీలారా,
మూడో అధ్యాయం మొదటి వచనం చదవనమ్మా.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
ఆ ఆ
అందువల్ల వారిలో ఎవరైనా వాక్యమునందు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూసి వాక్యం లేకుండానే తమ భార్యల నడవడి వల్ల లాభపడవచ్చును.
ఆ ఇక్కడ ఏమంటున్నాడమ్మా?
అటువలనే పురుషులారా, జీవమును కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము కలగకుండునట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయి
పురుషులారా చదవమ్మా, ఎరిగి ఆ ఆ జ్ఞానము చొప్పున వారితో కాపురము చెయ్యుడి అంటున్నాడు.
కాపురం
జ్ఞానము చొప్పున కాపురము చెయ్యాలి, జ్ఞానము చొప్పున కాపురము చెయ్యాలి అంటున్నాడు. అందుకే ఏమంటారంటే కొంతమంది ఏమంటారంటే స్త్రీల మనసు టచ్ స్క్రీన్ లాంటిదట. ఎలాంటిదప్పుడు మన మొబైల్ ఉందనుకో, ఎంత జాగ్రత్తగా వాడుకుంటామమ్మా, ఎంత జాగ్రత్తగా వాడుకుంటాం. అందుకే పురుషులు, కుటుంబంలో ఉన్న పురుషులు జ్ఞానముతో కాపురము చేయాలి, జ్ఞానముతో కాపురము చేయాలి అంటున్నారు. జ్ఞానవంతురాలు ఆమె తన భర్తను ఒక రాజుగా చేసి ఆ రాజుకు ఆమె రాణిగా ఉంటుంది. ఈ జ్ఞానం లేని స్త్రీ తన భర్తను బానిసను చేసుకొని ఈమె యజమానురాలుగా ఉంటుంది. కాబట్టి జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూఢురాలు తన చేజేతులారా తన ఇల్లును ఊడబెరుకును అన్నాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, మనము దేవుని మందిరానికి వచ్చి యోగ్యమైన మంచి మనస్సుతో ఈ వాక్యాలు విని మన కుటుంబాలను మనం కట్టుకోవాలి, మన కుటుంబాలను మనం కట్టుకోవాలి. దేవుడు మాట్లాడతాడు, దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడతాడు, తన దూతల ద్వారా దేవుడు మాట్లాడతాడు. అలా మాట్లాడినప్పుడు అలా మాట్లాడినప్పుడు మనం నెగ్లెక్ట్గా తీసుకోకూడదు. మనం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్గా తీసుకోకూడదు. ఎందుకంటే దేవుడు మాట్లాడినప్పుడు మనం ఆలోచన చేయగలిగితే అది మనం తీసుకో దాన్ని ఎలా తీసుకోవాలి, సీరియస్గా మనం తీసుకోవాలి, దాన్ని మనం పాటిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఉన్నారు. ఒక స్త్రీ గురించి మనం ఆలోచన చేయగలిగితే అందరం కూడా ఆదికాండం దయచేసి ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం. ఆదికాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాం.
అయితే లోతు భార్య
చదువు.
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి
అయితే లోతు భార్య ఆ వెనకకు తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
ఉప్పు స్తంభమాయెను.
లోతు భార్య వెనుకకు తిరిగి చూసి ఉప్పు స్తంభమాయెను. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే అబ్రహాము గారితో లోతు గారు కలిసినంత వరకు బాగానే ఉంది కుటుంబం. అమ్మ బాగానే ఉందా లేదా? బాగానే ఉంది. అబ్రహాము గారు కూడా వేడుకున్నాడు. ఏమని వేడుకున్నాడు? వీళ్ళు సొదొమ గొమొర్రా ప్రాంతాల వైపు వెళ్ళిపోయినప్పుడు అబ్రహాము ఆ ప్రాంతాలని నాశనం చేయాలనుకుంటున్నప్పుడు అబ్రహాము గారు పది నంబ పది పది మంది ఉంటే కాపాడతావా అని అక్కడికి వచ్చి ఆగిపోయాడు. ఎందుకు పది మంది? ఎందుకంటే అబ్రహాము గారి దగ్గర నుండి వెళ్ళిపోతున్నప్పుడు ఆ కుటుంబంలో ఒక పది మంది నీతిమంతులు ఉండి తీరాలి. కానీ ఎప్పుడైతే సొదొమ గొమొర్రా ప్రాంతానికి వెళ్ళిపోయారో, ఎప్పుడైతే ఒక నీతిమంతుడు, ఒక దైవజనుడు, ఒక దై దేవుని సేవకుడైన ఒక అబ్రహాము గారిని విడిచిపెట్టి ఇదిగో వేరైపోయాడో, ఇక మనం ఆలోచన చేయగలిగితే సొదొమ గొమొర్రా ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఇక అక్కడ ఏం జరిగింది అన్నప్పుడండి, ఏం జరిగింది? ఆ లోతు భార్య వెనక్కి తిరిగి ఉప్పు స్తంభముగా మారిపోయింది. అందుకే ఏమన్నాడు, వాక్యం వినేటప్పుడు యోగ్యమైన మంచి మనస్సుతో వాక్యం వినాలి. ఇక్కడ కూర్చుండి ఎక్కడో మన మైండ్ ఉండకూడదు, ఇక్కడ కూర్చుండి ఎక్కడో మన మైండ్ ఉండకూడదు. కాబట్టి యోగ్యమైన మంచి మనస్సుతో, యోగ్యమైన మంచి మనస్సుతో మనము దేవుని వాక్యాన్ని వినాలి. ఒకరోజు ఒకరోజు మేము ఓ పెద్ద చర్చికి వెళ్ళాం, ఒక పెద్ద చర్చికి వెళ్ళాం, అందరం వెళ్ళాము. ఎందుకంటే అది క్రిస్మస్ సీజన్ కాబట్టి ఆ క్రిస్మస్ టైంలో అందరం పెద్ద చర్చికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నేను అన్నాను, మొత్తం ఫిల్అప్ అయిపోయింది, ఆ చర్చి కొత్తది కట్టారు, కొన్ని లక్ష కొన్ని కోట్లు పెట్టి కొత్త చర్చి కట్టారు. నేను అన్నాను, ఏడ కూర్చొని ఇంటే ఏంది, ఇక్కడ కూర్చొని, ఎందుకంటే అసలే ఈ సీజన్లో దొంగలు ఉంటారంటే లేదు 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 అని ఆ షూ వాడు ఇప్పేసి, కొత్త షూ ఇప్పేసి లోపలికి వెళ్ళిపోయాడు. కొత్త షూ ఇప్పేసి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది, బయటకు వచ్చారు, షూ లేవు, కొత్త షూ లేవా, కొత్త షూ లేవు. అంటే మనం ఆలోచన చేయగలిగితే, ఎందుకంటే కొంతమంది ఇదిగో ఇక్కడ మనం మైండ్ ఏమో అంతా ఇక్కడే ఉంటుంది, కానీ అది ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇక్కడ కూర్చున్న మన మైండ్ అక్కడ పిల్లవాడు ఏం చేస్తున్నాడు, లేదంటే మన ఆలోచనలు ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతాయి. అందుకే దేవుడు అంటున్నాడు యోగ్యమైన మంచి మనసుతో. మరి ఇప్పుడు ఇక్కడ వీళ్ళకు కూడా దేవుడు ఏమైనా చెప్పాడా? లోతు కుటుంబానికి దేవుడు ఏమైనా చెప్పాడా? వెనక్కి తిరగొద్దు అని ఏమైనా చెప్పాడంటే చెప్పాడు. ఏం చెప్పాడు అంటే పదహారు పదిహేడు వచనాలు మనం చదవగలిగితే, దయచేసి అందరం కూడా పదహారు పదిహేడు వచనాలు మనం చదువుకుందాము.
అతడు తడవు చేసెను. అతడు తడవు చేసెను.
అతడు తడువు చేసెను,
అప్పుడు అతని మీద యెహోవా కనికరపడుట వలన ఆ మనుషులు అతని చేతిని, అతని భార్య చేతిని, అతని ఇద్దరు కుమారుల చేతులను పట్టుకొని వెలుపలికి తీసుకొని వచ్చి ఆ ఊరి బయట ఉంచిరి.
ఆ ఆ అతని భార్య చేతిని పట్టుకొని ఆ ఆ ఊరి బయట ఉంచిరి.
ఆ దూతలు వారి వెలుపలికి తీసుకొని వచ్చిన తర్వాత ఆయన నీ ప్రాణము దక్కించుకొనున్నట్లు
ఆ దూతలు వెలుపలికి తీసుకొని వచ్చిన తర్వాత ఆ నీ ప్రాణమును దక్కించుకొనున్నట్లు పారిపోము, వెనుకకు చూడకుము, ఆ
పారిపోము, నువ్వు వెనుకకు చూడకుము, చూడకుము. ఈ మైదానంలో ఎక్కడను నిలవక నువ్వు నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమని చెప్పగా,
ఎక్కడనూ నిలవక నశించిపోకుండా ఆ పర్వతమునకు పారిపోమ్మని చెప్పగా. దేవుడు చెప్పాడా లేదా అమ్మా? దేవదూతల ద్వారా ఏం చెప్పాడు? మీ ప్రాణమును రక్షించుకొనున్నట్లు, మీ ప్రాణమును రక్షించుకొనున్నట్లు. ఎందుకంటేనండి చాలా ఆస్తిపరులు వాళ్ళు. ఏమని రాయబడిందంటే అబ్రహాము గారు లోతు గారు కలిసి నివసించలేనంత ఆస్తి కలిగిన వాళ్ళు. ఇప్పుడు అంత ఆస్తి విడిచిపెట్టి కట్టుబట్టలతో పారిపోవాలి, కట్టుబట్టలతో పారిపోవాలి. ఎలా ఉంటుంది మీరు చెప్పండి అమ్మా, ఎలా ఉంటుంది మీరు చెప్పండి? కట్టుబట్టలతో పారిపోవాలి, కట్టుబట్టలతో పారిపో. ఇప్పుడు ప్రాణం కాపాడుకోవటం ముఖ్యమా, ఆస్తిపాస్తులు ముఖ్యమా? అందుకే ఏమన్నాడు, ఉగ్రత దినమున ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదు అన్నాడు. నీ వెండి బంగారం నిన్ను కాపాడలేదు. దేవుడు ఒక దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు బతకడానికి. అమ్మా వెనక్కు తిరక్కు, నీ ప్రాణము కాపాడుకోవడానికి పారిపోండి, ముందు పారిపోండి, ముందు పారిపోండి అంటే అలా వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. కాస్తంత దూరం వెళ్ళిపోగానే ఒకవేళ దేవుడు అబద్ధం చెప్పాడేమో, ఒకవేళ నిజం కాదేమో, ఒకసారి వెనక తిరిగి చూద్దాం అనుకుంది. వెనక్కి తిరిగి చూసి ఏమైపోయిందమ్మా? ఉప్పు స్తంభముగా మారిపోయింది.
అందుకే దేవుడు చెప్పింది యోగ్యమైన మంచి మనసుతో విని మనం ఫలించాలి. దేవుడు చెప్పాడు, నా మేలు కొరకు చెప్పాడు, నా బాగు కొరకు చెప్పాడు అని వెళ్ళిపోయి ఉంటే ఆ కుటుంబం బాగుండేది, లోతు కుటుంబం బాగుండేది. ఇప్పుడు ఆమె ఉపశమనం అయిపోయిందా? ఇక ఆమె పిల్లలు ఏమని ఆలోచించారంటే, లోకమందు ఏ పురుషుడు లేడు, లోకమందు ఏ పురుషుడు లేడు అని ఏమైపోయారంటే భ్రష్టురాలు అయిపోయారు, భ్రష్టురాలు అయిపోయారు. ఇప్పుడు కుటుంబం అంతా ఏమైపోయింది? కుటుంబం అంతా ఏమైపోయింది? కుటుంబం అంతా కూలిపోయింది. అందుకే ఏమన్నాడు, మూడురాలు తన చేజేతులారా తన కుటుంబాన్ని ఊడబెరుకును, ఊడబెరుకును. ఎవరో ఒకరు తగ్గాలి కుటుంబంలో. భార్య నేను అంత అంటే ఇంత, భర్త నేనే ఎక్కువ, భార్య నేనే ఎక్కువ అంటే ఆ బండి ముందుకెళ్ళదు. ఎవరో ఒకరు తగ్గాలి, ఎవరో ఒకరు తగ్గాలి, ఎవరో ఒకరు తగ్గాలి. అందుకే ఒకవేళ ఇద్దరు సంపాదిస్తున్నారు అనుకోండి, భార్య భర్త, ఈయన తగ్గడు, ఆమె తగ్గదు. తగ్గుతారమ్మా? నేనేం నేనే నేను సంపాదిస్తున్నాను, నేను సంపాదిస్తున్నాను, నువ్వు సంపాదిస్తున్నావు, కాబట్టి నీ మాట నేనెందుకు వినాలి? ఇద్దరు ఇలాగా ఒకరికొకరు ఒకరికొకరు పెంచుకుంటూ వెళితే బంధాలు నిలబడవు, బంధాలు నిలబడవు. అందుకే మూడు రాళ్ళు తన చేజేతులారా తన కుటుంబాన్ని ఆమె కూలగొట్టుకుంటుంది. ఆమె ఆ రోజు నేను చెప్పాను, నేను ఆ రోజు దేవదూతలు వచ్చినప్పుడు ఎవరు వంట చేశారమ్మా? రొట్టెలు ఎవరు ఇచ్చారమ్మా? రొట్టెలు ఇచ్చింది ఎవరమ్మా? లోతే ఇచ్చాడు, లోతే ఇచ్చాడు, లోతే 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 చేశాడు. మరి ఆ కూతురు, ఈ భార్య వీళ్ళందరూ ఏం చేస్తున్నారు మీరు ఆలోచించండి. అందుకే మూడు రాళ్ళుగా ఉంటే కుటుంబాలను మనం కూలగొట్టుకుంటాము. మరి జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది అన్నప్పుడు తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. ఎవరు ఆ జ్ఞానవంతురాలు అంటే చాలామంది ఉన్నారు. మరి ఇంకా మనము మూడు రాళ్ళు అనగానే ఇంకా బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు. ఒక యెజెబెలు ఉంది కదమ్మా, యెజెబెలు ఏం చేసిందమ్మా? ఒక నాబోతు జోలికి వెళ్ళిపోయి కుటుంబాన్ని పాడు చేసుకుంది, కుటుంబాన్ని. ఇలా చెప్పుకుంటూ వెళితే బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. అందుకే ఎలా ఉండాలంటున్నాడంటే జ్ఞానవంతురాలుగా నీ ఇల్లును కట్టుకో. నీ ఇల్లు అంటే ఇల్లు అంటే ఏంటంటే, ఇల్లు అంటే బైబిల్ గ్రంథంలో మనమే ఆయన ఇల్లు అన్నాడు. హెబ్రీ పత్రికలో మనమే ఆయన ఇల్లు అన్నాడు. ఇల్లు అంటే నీ కుటుంబము, నీ కుటుంబాన్ని మీరే కట్టుకోవాలి. ఎలా కట్టుకోవాలి అంటే మీకు జ్ఞానం ఉండాలి, మీకు జ్ఞానం ఉండాలి అంటున్నాడు. అది ఎలా కట్టుకుంటారో జ్ఞానం కలిగిన ఒక స్త్రీని మనము చూడగలిగితే అపోస్తుల కార్యములో, దయచేసి అపోస్తుల కార్యములో అపోస్తుల కార్యములో పదహారవ అధ్యాయము, అపోస్తుల కార్యములో పదహారవ అధ్యాయము పద్నాలుగో వచనం నుండి మనము చదువుకుందాం.
అప్పుడు లూదియ అను భక్తి గల ఒక స్త్రీ వినుచుండెను
అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ
వినుచుండెను.
వినుచుండెను. ఆమె ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయమును తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. అసలు ఏం చెబుతున్నాడు దైవజనుడు, నేను ఎలా వింటున్నాను? అందుకే చెబుతున్నది మనస్సు పెట్టి మనం వినాలి, మనస్సు పెట్టి మనం వినాలి. అలా ఆమె ఎవరు అంటే ఒక బిజినెస్ చేసుకునే ఒక లేడీ, ఒక వ్యాపారస్తురాలు. వ్యాపారం గురించి మీకు తెలుసు కదమ్మా, వ్యాపారం గురించి మీకు తెలుసు కదా. వ్యాపారం అంటే లాభం రావాలి. ఇప్పుడు మనం పది రూపాయలు తెచ్చామనుకోండి, ఇప్పుడు వంకాయలు పది రూపాయలు తెచ్చారనుకోండి, ఎంత అమ్ముతారమ్మా? ఎంత అమ్ముతారమ్మా? నలభై రూపాయలు అమ్ముతారు. మార్కెట్లో పది రూపాయలు ఏముంది అనుకోండి, ఈ అమ్మేటోళ్ళు ఎంత అమ్ముతారమ్మా? పది రూపాయలు పావు కిలో అమ్ముతారు. ఏమయ్యా నలభై పది రూపాయల కిలో ఉందంటే, మరి నేను వెళ్ళాలి, తేవాలి, పెట్రోల్ ఖర్చు, కరెంటు బిల్లు, ఇవన్నీ అవునా కదా? అవునా కదా? అంటే బిజినెస్ అంటే దాని అర్థం ఏంటంటే లాభము. బిజినెస్ అంటే లాభము. ఏది కొన్నా దాని మీద ఏం రావాలమ్మా? లాభం రావాలి, లాభం రావాలి. ఇప్పుడు ఈమె కూడా మీరు ఆలోచన చేయగలిగితే ఆ విశ్రాంతి దినమున బిజినెస్ చేయొచ్చో చేయకూడదా? ఏ రోజు అటమ్మా అది? ఆ రోజు విశ్రాంతి దినమున ఆమె ఏం చేసింది అన్నప్పుడు ఆ పదమూడవ వచనంలో ఏముంటుందో చూడండి. పదమూడు, విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగును అనుకొని
కూర్చుండి
అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి. విశ్రాంతి దినమున, విశ్రాంతి దినమున. అమ్మో, ఈ విశ్రాంతి దినమున నేను వెళితే నా వ్యాపారం దెబ్బతింటుంది అని ఆమె అనుకోలేదండి, ఆమె అనుకోలేదు. ఆ సముద్ర తీరమున, అక్కడ ఏదో నదీ తీరమున ఆడ కూర్చున్నారట. ఆడ కూర్చుండి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, కూర్చుండి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? తర్వాత తర్వాత పదిహేను వచనం, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె
ఆమె ఇంటి వారు పొందినప్పుడు ప్రభువునందు విశ్వాసము గలదానని
నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మును బలవంతము చేసెను.
వచ్చి బలవంతము చేసెను.
ఆమె జ్ఞానవంతురాలు. జ్ఞానవంతురాలు ఏం చేస్తుందంటే తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. తన కుటుంబాన్ని కట్టుకోవడం అంటే తన కుటుంబాన్ని కాపాడుకుంటుంది. ఇప్పుడు భర్త చెడ్డవాడు అనుకున్నాం, భర్త చెడ్డవాడు, భర్త తాగుబోతూ ఏ పనికి వెళ్ళడు. ఇప్పుడు భార్యలు పని చేసి కుటుంబాన్ని పోషిస్తున్నారా లేదా?
అమ్మ ఉన్నారా లేదా? ఉన్నారా లేదా? మంచి మంచి వాళ్ళమ్మ, మంచి మంచి వాళ్ళు పని చేస్తూ ఉంటే ఎందుకమ్మా నీకు ఈ పని అంటే వాళ్ళు అంటున్నారు, అయ్యా మా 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 ఆయన తాగుబోతయ్యా, మా ఆయన తాగుబోతూ ఒక పని చేయడు, నేను నా దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే గుంజుకొని తాగటం ఇదే పని అయ్యా, అందుకే నేను పని చేయవలసిన పరిస్థితి. అంటే మనం ఆలోచన చేయగలిగితే భర్త పనికి వెళ్ళకపోతే కుటుంబాన్ని పోషించే స్త్రీలు ఉన్నప్పుడు, అలాగే జ్ఞానవంతురాలైతే నీ కుటుంబాన్ని నీవు రక్షించుకుంటావు, నీ కుటుంబాన్ని నీవు రక్షించుకుంటావు. ఇంకా అంటుంది, ఏమంటుందంటే, ఒకవేళ నేను ప్రభువునందు విశ్వాసము గలదానిని మీరు ఎంచితే, పౌలు పౌలు వారితో చెబుతుంది, వాళ్ళతో అంటుంది, అయ్యా నేను ఒకవేళ విశ్వాసము గలదానిని ఒకవేళ మీరు ఎంచితే నా ఇంటికి మీరు రావాలి, నా ఇంటికి మీరు రావాలి అని వారిని కోరుకుంటుంది. అంటే జ్ఞానవంతురాలు, జ్ఞానవంతురాలు. ఎవరేమైతే నాకేంటి, ఎవడు ఏం పోతే మాకేంటి అని మీరు అనుకోకండి. మన పని ఏంటంటే, మన బాధ్యత ఏంటంటే, అగ్నిలో నుండి లాగినట్టుగా కొందరినైనా లాగి రక్షించే బాధ్యత ఆయన మన మీద పెట్టాడు, మన మీద పెట్టాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే జ్ఞాన జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. ఒక లూది అమ్మలాగా తన కుటుంబాన్ని కట్టుకుంటుంది, ఒక రూతమ్మలాగా తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. అందుకదమ్మా, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందుతాను, మరణము తప్ప మనల్ని ఏది కూడా విడతీయదు అత్త అని. ఎంత వండర్ ఈ అసలు అలాంటి మాటలు చెప్పే కోడలు ఉన్నారమ్మా. మళ్ళీ ఒక కొటేషన్ ఏంటిదట, అత్తలేని కోడలు ఉత్తమురాలు, ఆ కోడలు లేనత్త గుణవంతురాలు. అసలు ఇదేమన్నా కరెక్టేనా? అత్త లేని కోడలు, అసలు కోడలు పాస్ కావాలంటే ఏముండాలమ్మా? పరీక్ష ఉండాలా వద్దా? పరీక్ష ఉండాలా వద్దా? కోడలు పాస్ కావాలంటే ఏముండాలమ్మా? అత్త ఉండాలి. అత్త దగ్గర నువ్వు నెగ్గనప్పుడు ఇంకెక్కడ నెగ్గుతారు మీరు ఆలోచించండి. అందుకే రూతు గారి గురించి మనం అత్త నీవు నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందుతాను. ఈరోజు కూడా సంబంధాలు ఎలా చూస్తున్నారంటమ్మంటే, ఎలా చూస్తున్నారంటే, అబ్బాయి డీటెయిల్స్ అడుగుతారు, అబ్బాయికి అమ్మలేదు, అమ్మలేదా, రైట్, సెలెక్ట్ అయిపోయినట్టే. అంటే అమ్మలేదంటే ఏం లేదన్నమాట, అమ్మలేదంటే అత్త పోరు లేదు. అక్కడ అక్కడికే ఫిఫ్టీ పర్సెంట్ సెలెక్ట్ అయిపోయాడు అబ్బాయి. తర్వాత తర్వాత ఆడపడుచులు లేరు, ఆడపడుచులు లేరా అయితే నైంటీ పర్సెంట్ అయిపోయినట్టే, అయిపోయినట్టే నైంటీ పర్సెంట్ అయిపోయినట్టే. ఇవే ఇవే ఇంపార్టెంట్ అన్నమాట. అత్త లేదంటే అత్త పోరు లేదు, అమ్మాయి నా కూతురుకి అత్త పోరు లేదు, తర్వాత తర్వాత ఆడపడుచుల పోరు లేదు. ఈ ఇవి చూస్తున్నారు, ఇవి చూస్తున్నారు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుని, ఈ రోజు కోడలు రేపు ఎవరమ్మా?
ఈ రోజు కోడలు రేపు ఎవరమ్మా? రేపటి అత్త. ఏం జరిగిందంటే కోర్టులో, హైదరాబాదులో, హైదరాబాద్ హైకోర్టులో తల్లిదండ్రులు కేసేశారు. కొడుకు మీద కోడల మీద, కొడుకు మీద కోడల మీద కేసేశారు. అప్పుడు జడ్జి అడిగాడు, కోడలు కొడుకును జడ్జి అడిగాడు. ఏమడిగాడంటే, ఇదిగో ఇప్పుడు మీ అమ్మా నాన్న మీకు వద్దంటున్నారు, మీ అమ్మా నాన్న మీకు భారమైంది అని మీరు అంటున్నారు, మాకు వీళ్ళు అవసరం లేదు, మేము ఓల్డ్ ఏజ్ హోమ్స్లో పడేద్దాము, మేము పడేస్తామని మీరు అంటున్నారు. అయితే రేపు మీ పిల్లలు పుట్టిన తర్వాత మీ పిల్లలు కూడా మిమ్మల్ని ఓల్డ్ ఏజ్ హోమ్లో పడేస్తే మీ పరిస్థితి ఏంటి ఆలోచించండి అని ఒక జడ్జి గారు అడిగాడు. ఒక జడ్జి గారు అడిగాడు ఆ కొడుకును కోడలు, కొడుకును కోడలను. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఈ రోజున్న కోడలు రేపు ఎవరమ్మా? రేపత్త. మరి ఈరోజు మనం ఆలోచన చేయగలిగితే, అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది. ఒక రూతమ్మ చూడండి, ఎక్కడో మోయాబీయురాలు, ఎక్కడో మోయాబీయురాలు, ఆమె తన ఇల్లును కట్టుకుంది. ఒక లూదియమ్మ తన ఇల్లును కట్టుకుంది. ఒక లోతు భార్య తన ఇల్లును ఇదిగో ఊడబెరుక్కుంది. ఒక అలాగే యెజెబెలు రాణి తన ఇల్లును ఊడబెరుక్కుంది. అందుకే దేవుడు అంటున్నాడు, జ్ఞానవంతురాలువా మూడురాలువా? జ్ఞానవంతురాలు అయితే నీ ఇల్లును కట్టుకుంటావు, జ్ఞానవంతురాలు అయితే అగ్నిలో నుండి లాగినట్టుగా కొందరినైనా లాగి మనము రక్షించుకుంటాం. మనం రక్ష మన కుటుంబాన్ని రక్షించుకుంటాం, మన ఇరుగు పొరుగును రక్షించుకుంటాం. ఎవరు అలా రక్షించుకున్నది ఎవరమ్మా? ఆ మనకు రాహాబు వేశ్య తన కుటుంబం కుటుంబాన్ని కాపాడుకుంది, తన కుటుంబీకులందరినీ కూడా రక్షించుకుంది. కాబట్టి ఒక యోగ్యురాలుగా, ఒక జ్ఞానవంతురాలుగా మీ కుటుంబాలను కట్టుకోండి. జ్ఞానము కొదవైన ఎడల దేవుడు అడగమన్నాడు, ఆ జ్ఞానం దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. మీ కుటుంబాలన్నీ రక్షించబడాలి. మీ కుటుంబాలన్నీ ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు ఓర్పుతో ఫలించి దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.